ఏమయ్య జగన్మోహన్ రెడ్డి, లండన్ వెళ్ళొచ్చిన అడివి మందులు సరిగ్గా వేసుకోకుండా బయటకు వచ్చి అరెస్ట్ అయిన వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళి ఎందుకు పిచ్చి పిచ్చిగా మాట్లాడతా? ఏం జగన్మోహన్ రెడ్డి, వెళ్ళామా, పరామర్శించామా, అరెస్ట్ గురించి మాట్లాడామా, వచ్చామా అనుకుండా ఏం మాట్లాడుతున్నా? నవ్వు ఆగట్లేదు జగన్మోహన్ రెడ్డి నాకు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడో విందాం.
chandrababu నాయుడు గారి కన్నా గ్లామరస్ గా ఉన్నాడు, lokesh గారి కన్నా గ్లామరస్ గా ఉన్నాడు. ఒక మనిషి ఎదుగుతున్నాడు అని అంటే తట్టుకోలేడు తన సామాజిక వర్గంలోనే. అందుకనే కొడాలి నాని చూసినా ఆ మనిషికి జీర్ణించుకోలేని ఆక్రోశము, వంశీని చూసినా కూడా జీర్ణించుకోలేని ఆక్రోశము. ఎందుకంటే chandrababu నాయుడు గారి కన్నా చక్కగా ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరు. అవినాష్ కూడా పాపం ఎప్పుడో ఒకసారి టార్గెట్ అవుతాడు, ఎందుకంటే lokesh కన్నా చక్కగా ఉన్నాడు కాబట్టి.
జగన్మోహన్ రెడ్డి, నాకు చిన్న అనుమానం, నువ్వు ఎన్నాళ్ళు నీ వంకర మెడ ఇట్టా ఇట్టా పెట్టి చూస్తున్నా, చేతులు పిసుక్కుంటా మాట్లాడుతున్నా, లేదంటే వచ్చిన వాళ్ళ భుజాల మీద నెత్తుల మీద చేతులేసి వెనకమాల ఎట్టా ఎట్టా అంటున్నా సరే ఎప్పుడు అనుమానం రాలా జగన్మోహన్ రెడ్డి నీ మీద మాకు. ఈ రోజు మగాళ్ళ అందసందాల గురించి నువ్వు మాట్లాడుతుంటే మొత్తానికి ఎక్కడో డౌట్ కొడుతుంది నాకు. ఈ కొడాలి నానిలో ఏం చూసి జాయిన్ చేసుకున్నావు నువ్వు పార్టీలో? వాళ్ళు ఏ పార్టీ నచ్చింది నీకు? వల్లభనేని వంశీలో ఏ పార్టీ నచ్చింది? ఏం జగన్మోహన్ రెడ్డి, దేవినేని అవినాష్ లో ఏం పార్టీ నచ్చింది? వీళ్ళ ముగ్గురులో ఏ ఏ పార్టీలు నచ్చి నువ్వు వాళ్ళని జాయిన్ చేసుకున్నా? ఇక అందచందాల గురించి నువ్వే చెప్పాలి. జీవిత రాజశేఖర్ గుర్తున్నారుగా, ఒక ఇంటర్వ్యూలో చెప్పారులే నీ బతుకు. రాజశేఖర్ ఎప్పుడు టక్ చేసుకుని ఒక కళ్ళజోడు పెట్టుకుని ఉంటాడు. అలా టక్ చేసుకుని కళ్ళజోడు పెట్టుకోవడానికి వస్తే తిట్టి టక్కు కళ్ళజోడు తీపిచ్చావు. అందచందాల గురించి నువ్వే మాట్లాడాలి. వాళ్ళ ముగ్గురు అసలు ముఖ్యంగా కొడాలి నాని దగ్గర ఏం నచ్చిందయ్యా? ఏదో అనుకున్నా రసిక శిఖామణివి కొంపదీసి బయటకు వస్తా వస్తా గోరంట్ల గడిది ఏమన్నా చూసి వచ్చావా వీడియో? ఏ జగన్మోహన్ రెడ్డి గోరంట్ల వీడియో గోరంట్ల లేదంటే కనుక ఎంత ఉంది? ఏం చూసి వచ్చావు జగన్మోహన్ రెడ్డి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలుకి? నువ్వు ఆగట్లేదు జగన్మోహన్ రెడ్డి, తలుసుకుంటే నేను మాట్లాడే